హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to SR media. పెన్షనర్లకు సంబంధించి ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగింది. దానికి సంబంధించిన డీటెయిల్స్లోకి వెళ్ళిపోదాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆంధ్రప్రదేశ్లో పెన్షన్ల పంపిణీకి సంబంధించి ప్రభుత్వం అన్ని ఏర్పాట్లు చేసింది. జూలై 1వ తేదీన లబ్ధిదారుల ఇళ్ల దగ్గరికే అందించేందుకు ఏర్పాటు చేయాలని సీఎస్ నీరబ్ కుమార్ ప్రసాద్ జిల్లా కలెక్టర్లను ఆదేశించారు. పెన్షన్ల పంపిణీపై సీఎస్ నీరబ్ కుమార్ సచివాలయంలో జిల్లా కలెక్టర్లతో వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించారు. సోమవారం ఒక్కరోజే సాధ్యమైనంత వరకు పెన్షన్ల పంపిణీ పూర్తి చేయాలని సూచించారు. ఒకవేళ ఎవరైనా మిగిలితే మంగళవారం అందజేయాలన్నారు. సోమవారం అంటే జూలై 1వ తేదీన ఉదయం 6 గంటలకే పెన్షన్ పంపిణీ ప్రారంభించాలని ఆదేశించారు. ఇళ్ల దగ్గరే పెన్షన్ పంపిణీ ఇచ్చేందుకు అవసరమైన డబ్బుల్ని ఈ నెల 29న బ్యాంకుల నుంచి డ్రా చేసుకుని సిద్ధంగా ఉంచుకోవాలని సీఎస్ సూచించారు. కొత్తగా పెంచిన పెన్షన్ల మేరకు 65.18 లక్షల మందికి 4,399 కోట్లు పంపిణీ చేయనున్నారు. వీరిలో 64.75 లక్షల మందికి ఇళ్ల దగ్గరే పెన్షన్ పంపిణీ చేస్తారు. మిగిలిన 43,000 మంది బయట రాష్ట్రాల్లో చదువుకునే దివ్యాంగ విద్యార్థులు ఉన్నారు. వీరికి బ్యాంక్ అకౌంట్లో జమ చేస్తారు. ఒక్కో గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగికి 50 పెన్షన్లు అప్పగించాలని ఇప్పటికే సూచించారు. పెన్షన్ లబ్ధిదారుల వివరాలను శుక్రవారం లోపు మ్యాపింగ్ చేస్తారు. వృద్ధులు, వితంతువులు తదితర 11 ఉప విభాగాలకు చెందిన వారి పెన్షన్ 3,000 నుంచి 4,000కు పెంచింది ప్రభుత్వం. ఏప్రిల్ నెల నుంచి పెంచిన పెన్షన్ అందజేస్తామని ఇప్పటికే ప్రకటించారు. అంటే జూలై నెలకు సంబంధించి 4,000తో పాటు ఏప్రిల్, మే, జూన్ నెలలకు సంబంధించిన 3,000 కలిపి మొత్తం 7,000 పెన్షన్ పంపిణీ చేస్తారు. రెండో కేటగిరీ విషయానికి వస్తే పాక్షికంగా వైకల్యం ఉన్న దివ్యాంగులకు 3,000 నుంచి 6,000కు పెన్షన్ పెంచారు. మూడో కేటగిరీలో పూర్తిస్థాయి వైకల్యం ఉన్న దివ్యాంగులకు 5,000 నుంచి 15,000కు పెన్షన్ పెంచడం జరిగింది. నాలుగో కేటగిరీలోని కిడ్నీ, తలసేమియా వంటి దీర్ఘకాలిక వ్యాధులతో బాధపడే వారికి 5,000 నుంచి 10,000కు పెన్షన్ పెంచారు. సో ఫ్రెండ్స్, ఇళ్ల దగ్గరే పెన్షన్ పంపిణీ చేయాలని పెన్షన్ డబ్బుల్ని 29వ తేదీ శనివారం సంబంధిత బ్యాంక్ బ్రాంచుల నుంచి డ్రా చేసుకుని సిద్ధంగా ఉంచుకోవాలని సీఎస్ కలెక్టర్లకు సూచించారు. ఇళ్ల దగ్గరే పెన్షన్ పంపిణీ చేసేందుకు గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులతో పాటు అవసరమైతే ఇతర శాఖల ఉద్యోగుల సేవలను కూడా వినియోగించుకోవాలని సూచనలు చేశారు. ఒక్కో ఉద్యోగికి 50 ఇళ్లకు పెన్షన్ పంపిణీ చేసేలా క్లస్టర్ల వారీగా మ్యాపింగ్ కార్యక్రమాన్ని శుక్రవారం పూర్తి చేయనున్నారు. సో ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video.